రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా, దేశంలో ఎప్పుడూ కూడా ఎప్పుడు జరగని విధంగా మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం కింద మార్చిన చరిత్ర ఎప్పుడైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులల్లో ఇంతకుముందు ఎప్పుడు ఊహించి ఊహకు కూడా అందేటివి కాదు. ఎవరైనా ఎవరి దగ్గరికైనా వచ్చి గవర్నమెంట్ బడులు ప్రైవేట్ బడులతో ఎప్పుడూ పోటీ పడలేవు అనే మాటలు మనం అంతా వింటూ ఉంటాం. మొట్టమొదటిసారిగా ప్రైవేటు బడులు గవర్నమెంట్ బడులతో పోటీ పడే పరిస్థితి ఎప్పుడైనా వచ్చింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మాత్రమే. మొట్టమొదటిసారిగా బడులల్లో నాడు నేడు కార్యక్రమంతో బడులు రూపురేఖలు మారాయి. మొట్టమొదటిసారిగా ఆరవ తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్తో డిజిటల్ బోధన ఎప్పుడైనా మొదలైంది అంటే అది వైఎస్ఆర్సీపీ హయాంలోనే మొదలైంది. మొట్టమొదటిసారిగా మూడో తరగతి పిల్లలకు టోఫుల్ ఒక పీరియడ్గా చేర్చి ఇంగ్లీష్లో వాళ్ళందరినీ కూడా ప్రావీణ్యత పెంచే విధంగా అడుగులు పడ్డాయి అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులన్నీ ఇంగ్లీష్ మీడియం చేయడమే కాకుండా సిబిఎస్సితోనే ఆపకుండా సిబిఎస్సి దాకా కూడా ప్రయాణం జరిగింది మన హయాంలోనే. సిబిఎస్సి నుంచి ఏకంగా ఐబీ దాకా ప్రయాణం జరగ జరిగేది కూడా మన హయాంలోనే జరిగేట్టుగా చర్యలు తీసుకున్నాం. మొట్టమొదటిసారిగా ఎనిమిదో తరగతికి పిల్లాడు వచ్చేసరికి పిల్లాడి చేతిలో ట్యాబులు. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులలో పోయే పిల్లలకు రోజుకొక మెనూతో గోరుముద్ద. ఇవన్నీ మనం అడుగులు వేసినప్పుడు ఈ పిల్లాడు ఈ టెన్త్ క్లాస్కి వచ్చేసరికి అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి. అది విజన్ అంటే. హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎప్పుడూ చూడని విధానం, ఊహకు కూడా ఎవరికి అందల. మన డిగ్రీలు చదువుకుంటే ఉద్యోగాలు రావు, మన డిగ్రీలను ఇంకా బెటర్గా చేయాలి అని తలంచుతో మొట్టమొదటిసారిగా ఎడెక్స్ అనే సంస్థను తీసుకొని వచ్చి మొట్టమొదటిసారిగా ఆన్లైన్ వర్టికల్స్ తీసుకొని వచ్చి మొట్టమొదటిసారిగా ఆ వర్టికల్స్కు సర్టిఫైడ్ చేసినాం. అంటే మన డిగ్రీ చదువుతా ఉన్న పిల్లడు పిల్లాడు ఆయనకు నచ్చిన కొన్ని కోర్సులు Stanford, Harvard, L S E, M I T వంటి పెద్ద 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 యూనివర్సిటీలు, విదేశీ యూనివర్సిటీల దగ్గర నుంచి వాళ్ళు కోర్సులు ఆఫర్ చేస్తారు ఆన్లైన్లో. మన పిల్లలు ఆ కోర్సులు ఇక్కడ తీసుకుంటాడు, తీసుకొని ఆ ఎగ్జామ్ రాస్తాడు. రాసిన ఆ ఎగ్జామ్కు ఆ యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇస్తుంది. ఆ సర్టిఫికెట్ మన కరికులంలో భాగమవుతుంది. మన డిగ్రీ తీసుకున్న పిల్లోడు బయటకు వచ్చేసరికి ఆ పిల్లానికి నాలుగైదు రకాల కోర్సుల్లో ఒక ఆక్స్ఫర్డ్ సర్టిఫికెట్, ఒక ఎల్ఎస్సి సర్టిఫికెట్, ఒక ఎంఐటి సర్టిఫికెట్, ఒక స్టాన్ఫోర్డ్ సర్టిఫికెట్తో పాటు తన డిగ్రీ తన చేతికి వస్తుంది. అంటే రిస్క్ మేనేజ్మెంట్ కోర్సు ఎల్ఎస్సి ఇస్తుంది సర్టిఫికెట్, డేటా అనలిటిక్స్ కోర్సు ఒక స్టాన్ఫోర్డ్ ఇస్తుంది సర్టిఫికెట్, అసెట్ మేనేజ్మెంట్ కోర్సు ఒక ఎల్బిఎస్ ఇస్తుంది సర్టిఫికెట్. ఇలాంటి సర్టిఫికెట్లతో పిల్లాడు బయటకు వచ్చి తన డిగ్రీ పొంది తన అప్లికేషన్ పెట్టుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి అన్నది ఆలోచన చేసి ఆ పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెనతో సహా ఇవన్నీ ఏర్పాటు చేయడం అన్నది విజన్ అంటారు. వైద్యం కోసం ఏ పేదవాడు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదని, చదువులు వైద్యం ఈ రెండే మనిషిని అప్పుల పాలు చేసే పరిస్థితిలోకి నెట్టేస్తుందని, ఆ పరిస్థితి ఎప్పుడు రాకుండా చెయ్యాలి అని చెప్పి తాపత్రయపడి ఆరోగ్యశ్రీ పరిధిని ఏకంగా మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయి ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ప్రతి పేదవాడికి ఉచితంగా ఆరోగ్యశ్రీ అందేట్టుగా చేసి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ నాడు నేడు పనులతో ఆ హాస్పిటల్ రూపురేఖలన్నీ మార్చి ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ జీరో వేకెన్సీ పాలసీ తీసుకొని వచ్చి జాతీయంగా చూస్తే స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత సిక్స్టీ వన్ పర్సెంట్ అరవై ఒక్క శాతం ఉంటే మన రాష్ట్రానికి వచ్చేసరికి స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత మన రాష్ట్రంలో కేవలం నాలుగు పర్సెంట్ లోపే. జీరో వేకెన్సీ పాలసీ తీసుకొని వచ్చి ప్రతి హాస్పిటల్లోనూ డాక్టర్లు ఉండేట్టుగా చేసి ప్రతి హాస్పిటల్లోనూ WHO GMP ప్రమాణాలు కలిగిన మందులు మాత్రమే అవైలబుల్గా ఉండేట్టుగా చేసి గ్రామ స్థాయిలోకి విలేజ్ క్లినిక్లు తీసుకొని పోయి గ్రామ స్థాయిలోనే ఫ్యామిలీ డాక్టర్లను తీసుకొని వచ్చి గ్రామ స్థాయిలోనే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేసి ప్రివెంటివ్ కేర్ అంటే క్యూరేటివ్ కేర్ అంటే మందుల, క్యూరేటివ్ కేర్ అంటే రోగం వచ్చిన తర్వాత వైద్యం, ప్రివెంటివ్ కేర్ అంటే మనిషికి మొదటి దశలోనే, అంటే ఆ షుగరు ఆ షుగర్ సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే ఆ షుగర్ వల్ల కిడ్నీ సమస్యలు, మనిషికి బీపీ, ఆ బీపీని సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే గుండెపోటు, అటువంటివన్నీ ఇనీషియల్ స్టేజెస్లోనే గ్రామ స్థాయిలోనే మనిషికి రాకుండా చేసే గొప్ప అడుగులు పడడం ఎప్పుడు జరిగాయనంటే వైఎస్ఆర్సీపీ హయాంలో. ఇది విజన్. రైతుకి ఇబ్బంది రాకుండా రైతుని చెయ్యి పట్టుకు పట్టుకొని నడిపించే పరిస్థితి ఉండాలని ఒక అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ను ఆర్బీకే కేంద్రంగా అక్కడే కూర్చోబెట్టడం విజన్. ప్రతి ఎకరాను ఈ క్రాప్ చేయడం విజన్. ప్రతి ఎకరా ఈ క్రాప్ చేయడమే కాకుండా ప్రతి ఎకరాకు రైతుకు తోడుగా ఉంటూ ఆ రైతు చేసు రైతు ఇన్సూరెన్స్ చేసుకున్నా చేసుకోకపోయినా ఆటోమేటిక్గా రైతుకు విపత్తు వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ అనేది ఆటోమేటిక్గా రైతుకు వచ్చేట్టుగా ఉచిత పంటల బీమా తీసుకొని రావడం ఒక విజన్. రైతులకు దళారీ వ్యవస్థ లేకుండా ఆర్బీకే కేంద్రాల దగ్గరని కొనుగోలు చేసేట్టుగా చేసి రైతుకు పూర్తి గిట్టుబాటు ధర ఇచ్చేట్టుగా చేయడం అన్నది విజన్. ఈ రకంగా మార్పులు జరిగింది వ్యవసాయ రంగంలో ఎప్పుడు అనంటే అది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే. విజన్ అంటే ఇంకోటి తెలుసా, ఇంకొక విజన్ గురించి కూడా చెప్పాలి. మన ప్రభుత్వం రాకమునుపు ఎవరైనా కూడా అనుకున్నారా ఒక రూపాయి ప్రభుత్వం వస్తే ఆ రూపాయి నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఎప్పుడైనా ఉంటుందని చెప్పి ఎవరైనా అనుకున్నారా? అలాంటి విజన్ తీసుకొచ్చింది మనం. గ్రామ స్వరాజ్యానికి అర్థం చెబుతూ ప్రతి గ్రామంలోనూ ఓ సచివాలయ వ్యవస్థ, ఐదు వందల నలభై రకాల సేవలు ప్రతి గ్రామంలోనూ అందుబాటులోకి తీసుకొని రావడం, ప్రతి అరవై డెబ్బై ఇళ్ళకు ఒక వాలంటీర్ వ్యవస్థ, ప్రతి పథకము కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా, లంచాలు లేకుండా ప్రతి ఇంటికి చేర్చగలిగిన పరిస్థితి ఎప్పుడైనా వచ్చింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ హయాంలో. ఇది విజన్. ఇలాంటి విజన్ అంటారు. కానీ మేనిఫెస్టోని ఎలా ఎగరగొట్టాలి, ఎగరగొట్టిన నేపథ్యంలో మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేసేందుకు చూపించాల్సిన డ్రామాలో భాగంగా రెండు వేల నలభై ఏడు నేను ఉంటానో ఉండనో, నా వయసు ఎంత ఉంటుందో ఉండదో చెప్పేద్దాం, పోయేదేముంది, రంగురంగుల భవనాలతో రంగురంగుల కథలు చెప్పేద్దాము, ప్రజలు ఎట్టా మోసపోతారు, మోసం మోసం చేసేద్దాం అనుకునేదాన్ని విజన్ అనరు, ఫోర్ ట్వంటీ అంటారు.
ఏప్రిల్ మాసంలో అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు మంది పెన్షన్లుంటే చంద్రబాబు నాయుడు వచ్చి ఆరు నెలలు అయిపోయింది. ఈ ఆరు నెలల కాలంలో డిసెంబర్లో మొన్న పంపిణీ చేసిన పెన్షన్ ఎంత తెలుసా? అరవై మూడు లక్షల ఇరవై వేల రెండు వందల ఇరవై రెండు, అంటే మూడు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల అరవై పెన్షన్లు కట్టు. చంద్రబాబు నాయుడు వచ్చిన ఆరు నెలల కాలంలో కొత్త పెన్షన్లు ఒక్కరికి ఇవ్వకపోగా ఉన్న పెన్షన్లు మూడు లక్షల పద్నాలుగు వేలు కట్టు. కట్టు కావడమే కాకుండా ఏమన్నాడు మొన్న మొన్న ఏదో సర్వే అంట, ప్రతి జిల్లాకు ఒక సచివాలయం అని చెప్పి సర్వే చేయించినాడు. పదివేల మందిని సర్వే అంట చేయించినాడు. అందులో ఆయనంతకైనా చెప్పినాడు ఐదు వందల ముప్పై నాలుగు మంది ఫ్రాడ్ అని.